Jharkhand CM Hemant Soren భూ కుంభకోణం మనీ లాండరింగ్ కేసులో ED ఆయన్ని దోషిగా నిర్ధారించి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసినట్టుగా తెలుస్తుంది. అండ్ ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టగా ఢిల్లీలో ఫస్ట్ ఆయన నివాసానికి వెళ్తే అక్కడ ఆయన కనిపించలే. అంతకుముందే ఆయన జార్ఖండ్కి వెళ్ళినట్టుగా సమాచారం. బట్ అక్కడికి వెళ్తే అక్కడ రాంచీ ఏరియాలలో వెతికితే అక్కడ ఆయన దొరకల. ఆ తర్వాత ఒక ప్రైవేట్ విమానంతో ఎక్కడికో వెళ్ళబోతున్నట్లుగా సమాచారం అందుకుని ఆ విమానాన్ని కూడా రద్దు చేయించారు. ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్ళారో ఎవరికీ తెలియదు. మొత్తానికైతే ఇప్పుడు Hemant Soren ఒకవేళ ఇన్ కేస్ అరెస్ట్ అయితే అది యాక్చువల్గా కూటమిలో గెలుపొందారు వీళ్ళంతా. వీళ్ళ ఆవిడ వీళ్ళ సతీమణిని కొంచెం సీఎంని చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఏదేమైందో తెలియదు. మొత్తానికైతే ఇతని మీద పడ్డ ఈ కేసులు అతను తప్పించుకుంటున్న అంటే ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయని అయితే చెప్పారు. మరి తప్పించుకొని ఎంత దూరం వెళ్తాడో తెలియదు. మొత్తానికైతే ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం చూసుకుంటే సోరెన్ చాలా భూ కుంభకోణాలు, కబ్జాలు ఇన్ సెన్స్ అంటే అధికారంలో ఉన్నాం కాబట్టి చాలా ప్రభుత్వ ల్యాండ్ని వ్యక్తిగత అవసరాలకు వాడుకున్నట్టు, తనకు తెలిసిన వాళ్ళందరికీ వ్యాపారానుసారంగా ఇచ్చినట్టు, చాలా మనీ లాండరింగ్ కూడా జరిగింది అని అయితే అభియోగాలు ఎదుర్కొంటున్నారు. అండ్ ఇంతకుముందు గతంలో కూడా మనం చాలామందిని చూసాం. జయలలిత గారిని కూడా అరెస్ట్ చేశారు. అండ్ కరుణానిధి గారు అరెస్ట్ అయినప్పుడు చూసాము. చాలామంది, అంతెందుకు జగన్ గారు అరెస్ట్ అయ్యారు. మొన్న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అంతకుముందు చిదంబరం గారిని అరెస్ట్ చేశారు. మహామహులందరినీ అయితే అరెస్ట్ చేస్తున్నారు. బట్ ఇన్ కేస్ అంటే వాళ్ళ హయాంలో జరిగినటువంటి మోసాలు అంటే అవి స్కాముల్లాగా పరిగణించి వాళ్ళని అరెస్ట్ అయితే చేశారు. బట్ ఇప్పుడైతే ఈయన కనబడట్లేదు అని ఒక వార్త తెలియగానే మొత్తం ఆయన పార్టీ సభ్యులందరూ సమావేశమయ్యి నెక్స్ట్ సీఎం ఎవరు ఉంటారు అండ్ అధినేత లేడు కాబట్టి పార్టీని ఎలా నడిపించాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ ప్రజల్లో అవిశ్వాసం ఇట్లాంటివి ఏమన్నా వస్తే మళ్ళీ దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇట్లాంటి వాటిపైన దృష్టి పెట్టినట్టయితే తెలుస్తుంది. మరి మొత్తానికైతే సోరెన్ ఆచూకీ అయితే ఇప్పటివరకు అయితే తెలిసి రాలేదు. మొత్తం రాష్ట్రం అంతటా కూడా జల్లెడ పడుతున్నారు ఈడీలు. చూద్దాం మరి ఆయన దొరుకుతాడో లేదో. బట్ ఇన్ కేస్ దొరికినా దొరకపోయినా అరెస్ట్ అయితే ఖచ్చితంగా చేస్తారని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఆయన దేశం దాటి వెళ్తే మన పార్టీ ఏమవుతుందో తెలీదు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడే ఉంది. ఇన్ కేస్ అతను లేని సమక్షంలో వాళ్ళ ఫ్యామిలీని ఎవరన్నా అదుపులోకి తీసుకుంటారా కూడా తెలియదు. వేచి చూద్దాం. Thank you so much.